హాయ్ అండి, welcome back to my channel. అటుకుల mixture చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి అటుకులు, పల్లీలు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ముందుగా ఈ అటుకులను వేయించుకోవాలండి. వేయించాక చూద్దాము. ఇందులో కావాలంటే పల్లీలు, జీడిపప్పు, పుట్నాలు, జీడిపప్పు, కొబ్బరి కూడా తురుముకొని వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని అందులో అటుకులు వేసుకొని లో ఫ్లేమ్లో ముందుగా ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందాము. ఫ్రై అయ్యాక చూద్దాము. ఆయిల్ అట్లా ఏం వేసుకోవద్దండి, ఉట్టిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా కొంచెం క్రంచిగా కొంచెం వేడైతే చాలండి. అయ్యాక చూద్దాము. ఈ విధంగా అంతా వేయించుకోవాలండి. తర్వాత ఇందులో ముందుగా ఒక స్పూన్ అంతా పసుపు, కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కాబట్టి చూసి వేసుకోండి స్పైసీకి తగ్గట్టు. సాల్ట్, వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపాక చూద్దాము. ఇప్పుడు అదే బాండిలో ఒక 2 పావుల ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పల్లీలు, ఒక 2 గుప్పిళ్ళ పల్లీలు వేసుకొని ఫ్రై కానిద్దాము. ఫ్రై అయ్యాక చూద్దాము. ఈ విధంగా ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. పచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం ఫ్రై కానిద్దాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాము. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంగువ వేసుకోవాలండి, బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్లో వేసుకొని కలుపుకుంటే అటుకుల మిక్చర్ రెడీ అండి. కలిపాక చూద్దాం. ఈ విధంగా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి, అంతా కలిసే విధంగా పూర్తిగా కలిపాక చూద్దాము. ఈ విధంగా కలుపుకొని తింటే ఈవినింగ్ స్నాక్స్లో కానీ, పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్లో కానీ, టూర్లకు ఎట్లయినా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇలా కలుపుకుంటే 4-5 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని గాజు సీసాలో కానీ స్టీల్ కంటైనర్ బాక్స్లో కానీ వేసుకొని ఎన్ని రోజులన్నా తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి, సింపుల్గా చేసుకొని తినండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.